హలో అందరికీ, నేనైతే ఈరోజు మీకు కమ్మని ఎర్రటి టమాటా పచ్చడి గురించి అయితే చెప్పేస్తున్నాను. ఇది నిల్వ పచ్చడి అండి. మనమైతే ఎలా శీతాకాలం, వర్షాకాలం మనకు వెదర్తో సంబంధం లేకుండా నిల్వ పచ్చడి అయితే పెట్టేసుకోవచ్చు. నేనైతే 1 కిలో టమాటా పళ్ళు తీసుకొని బాగా వాష్ చేసి క్లాత్తో తుడిచి ఒక నైట్ అంతా ఫ్యాన్ కింద పెట్టాను. మనకి ఎలాంటి తడి లేకుండా, ఇది నిల్వ పచ్చడి కాబట్టి మనం ఎలాంటి తడి ఉండకూడదు. తర్వాత నేను వాటిని పీసెస్ కింద కట్ చేసుకొని ఒక ప్యాన్లో కడాయిలో ఆయిల్ వేసుకొని ముక్కలన్నీ దాంట్లో యాడ్ చేసేసాను. 1 కిలో టమాటాకి 100 గ్రామ్స్ చింతపండు, ఆల్మోస్ట్ ఒక 50 గ్రామ్స్ కారం, 50 గ్రామ్స్ సాల్ట్ పడుతుంది. కాస్త పసుపు కూడా యాడ్ చేసుకున్నాను నేనైతే. చాలా చాలా ఈజీ అండి టమాటా పచ్చడి. మనకి ఎలాగా ఏంటి బయట కొనుక్కుంటూ ఉంటాం కదా, చాలా హెల్దీ ఇంట్లో చేసుకుంటే. 1 కిలో టమాటా పచ్చడి అయితే ఒక 4 మెంబర్స్ ఉన్న ఫ్యామిలీకి అయితే ఆల్మోస్ట్ ఒక 20 to 25 days అయితే వచ్చేస్తుంది. మనకి ఎండ అవసరం లేదు, నిల్వ చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన అవసరం లేదనమాట. నేను ఇలా వీడియోలో చూపించినట్టు ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగా టేస్టీగా వచ్చేస్తుంది అనమాట టమాటా పచ్చడి. సో నేనైతే సాల్ట్, పసుపు అన్నీ యాడ్ చేసేసాను, చింతపండు కూడా యాడ్ చేసేసాను. సో మనకు కాస్త ఇలా మగ్గిన తర్వాత దాన్ని లిడ్తో కవర్ చేసేసి ఆల్మోస్ట్ ఒక 25 to 30 minutes time పడుతుంది బాగా కుక్ అవ్వడానికి. బాగా కుక్ అయిన తర్వాత పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. మనం కాస్త కారం తక్కువ వేసుకుంటే, మన ప్రిఫరెన్స్ అండి కారం ఎక్కువ తక్కువ అనేది. ఫైనల్గా ఇది ఇలా కుక్ అయిందన్నమాట. నాకైతే ఒక 25 మినిట్స్ పట్టింది. ఇలా కుక్ అయిన తర్వాత నేను బేసిక్గా మిక్సీ కూడా వేసుకోవచ్చు మనం, కానీ నేనైతే స్మాష్, మనం పప్పు గుత్తి అంటాం కదా, పప్పు స్మాష్ చేసుకునే దాంతో చేసాను. సో దానికంటే ముందు ఈ లోపు నేను ఏం చేశానంటే 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ వేపిన మెంతులు తీసుకుని దాన్ని కాస్త కచ్చాపచ్చా పౌడర్లా పట్టేసాను మిక్సీలో. దాన్ని కూడా మనం పచ్చడిలో యాడ్ చేసుకుంటే కాస్త మంచి ఆవాలు ఫ్లేవరు మనకు తెలుస్తుంది అనమాట. కాస్త చల్లారిన తర్వాత వేసుకుంటాం. అది వేసుకొని కాస్త కలిపేసుకొని పచ్చడిని అయితే స్మాష్ చేశాను నేను స్మాషర్తో. అయితే మనం మిక్సీ చేసుకోవచ్చు, చాలామంది రోటిని పట్టుకు రుబ్బుతారు. మనకిప్పుడు అలాంటి పాసిబిలిటీస్ లేవు కాబట్టి ఇది ఇంకా చాలా సింపుల్ అని చెప్పొచ్చు అనమాట. సో దీనివల్ల ఏంటంటే చిన్న చిన్న పీసెస్ కూడా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం అండి టమాటాలో చిన్న చిన్న పీసెస్ తగులుతూ ఉంటాయి కదండి పచ్చడి, మరీ స్మూత్గా లేకుండా. ఫైనల్గా మొత్తం అది కూల్ డౌన్ అయిన తర్వాత నేనైతే కారం యాడ్ చేసేసాను, ప్రియా కారం. అండ్ నెక్స్ట్ ఫైనల్గా ఏంటంటే మనకి ఇంకా ఉప్పు కారం చూసుకొని తాలింపు అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు నేను తాలింపుకి అయితే రెడీ చేసేస్తున్నాను అనమాట.
సో ఒక బాండీ వేసుకుని దాంట్లో ఒక ఆల్మోస్ట్ ఒక 200 గ్రామ్స్ ఆయిల్ అయితే పడుతుంది. ఒక కిలో టమాటాకి 200 గ్రామ్స్ ఆయిల్ పడుతుంది. ఆ శనగపప్పు, పొట్టు మినపప్పు ఏంటంటే మంచి టేస్ట్ వస్తుందన్నమాట మనకి తాలింపులో. ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు అన్నీ యాడ్ చేశాను. అలాంగ్ విత్ నేను కాస్త ఇంగువ కూడా యాడ్ చేశాను. నాకు ఇంగువ పచ్చడిలో టేస్ట్ అనేది టేస్ట్ని ఇస్తుంది అనమాట. సో ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చేసింది. టేస్ట్ అయితే ఎక్సలెంట్ అండి. ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసిన కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. Please subscribe our channel. Stay tune.